Vinukonda Muncipality ని ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu సహకారంతో సర్వతోముఖంగా అభివృద్ధి చేస్తామని Vinukonda మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. అభివృద్ధిలో భాగంగా ఇప్పటికే పట్టణంలో పలు వార్డుల్లో ఎల్ఆర్ఎస్ నిధులతో చీఫ్ విప్ జీవి శంకుస్థాపనలు చేశారని తెలిపారు. తమ దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామని, ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతామని, అందుకు అందరి సహకారం కావాలన్నారు.
పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మరి పూజ్యులు పెద్దలు, ప్రభుత్వ చీఫ్ విప్ మరియు Vinukonda శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు గారి చేతుల మీదుగా పట్టణంలో కోటి రెండు లక్షల అరవై వేల రూపాయలతో నాలుగు ఏరియాలలో, అంటే ముప్పై ఒకటి ఎలక్షన్ వార్డు, ముప్పై రెండు ఎలక్షన్ వార్డు, పన్నెండు పన్నెండవ ఇరవై మూడవ ఎలక్షన్ వార్డు, ఇరవై మూడు, ముప్పై ఒకటి, ముప్పై రెండు ఎలక్షన్ వార్డులో మరి రోడ్లు, డ్రైన్ల కోసం శంకుస్థాపన జరగడం జరిగింది. మరి గాయత్రి నగర్లో రోడ్డు కోసం ఇవాళ నలభై ఐదు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అలాగే మరి విష్ణుకుండి నగర్లో డ్రైన్కి పన్నెండు లక్షలు, తారక రామానగర్ ఏదైతే ఉందో తారక రామానగర్లో మరి ఆ డ్రైన్ కోసం ఇరవై ఐదు లక్షలు, కోటనల్స బజార్ ఇరవై మూడో డివిజన్లో పదిహేడు లక్షల అరవై వేల రూపాయలతో రోడ్డు విత్ డ్రైన్ కూడా మనం రోడ్ కమ్ డ్రైన్ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ఈ పనులన్నీ వేగవంతంగా తొందరగా ముగుస్తాయి. అట్లాగే మరి ప్రభుత్వం వారు నుండి ప్రత్యేకంగా మరి వారి చొరవతో మన ప్రభుత్వ చీఫ్ విప్ గారు, మరి Vinukonda శాసనసభ్యులైన శ్రీ జీవి ఆంజనేయులు గారు ఎల్ఆర్ఎస్ ఫండ్ని మూడు కోట్ల రూపాయలు మన పట్టణం అభివృద్ధికి తీసుకురావడం జరిగింది. ఈ అభివృద్ధిలో భాగంగా మరి వారితో చర్చించి వారు సూచించిన మరి ఏరియాల వైజు మరి డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ మనం కారంపూడి మెయిన్ రోడ్డు కానీ, మార్కాపురం మెయిన్ రోడ్డు కానీ, అట్లాగే మరి ఏనుగుపాలెం రోడ్లో ఉన్న రోడ్డు కానీ డ్రైన్ కానీ, అలాగే డివైడర్స్ ఎక్స్టెన్షన్ కానీ, I love Vinukonda దగ్గర ఉన్న ఫౌంటైన్స్ డెవలప్మెంట్ కానీ, ఇట్లాంటి వర్క్స్ అన్నింటికి కూడా ఇసుక ఇసుక బజారు, ఇసుక వాగులో ఉన్న డ్రైన్ కానీ, అట్లాగే డబ్బా స్తంభం సెంటర్లో ఉన్న డ్రైన్ కానీ, వీటిలన్నింటినీ కూడా మరి మరమ్మతులు చేయాల్సినవి కానీ, కొత్తగా డ్రైన్స్ కానీ రోడ్లు కానీ నిర్మించాల్సినవన్నీ కూడా మరి యుద్ధ ప్రాతిపదికన నిర్మాణం చేపడతాం త్వరలో అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఏదైతే ఉందో ఇమీడియట్గా మన పనులు చేయంగానే అమౌంట్ పడే ఈ ఫండింగ్ ఏదైతే ఉందో వీటిలో మరి గత సంవత్సరం నుంచి వారు చేయని పనులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ క్యాన్సిల్ చేసి వాటి రూపేణ ఒక రెండు కోట్ల రూపాయలతో ఫిఫ్టీన్ ఫైనాన్స్తో కూడా మన ఫండింగ్తో కూడా మరి పట్టణాభివృద్ధికి ముందుకు వెళ్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.